Of accounts, enterprise structure, global settings ఎంత ఇంపార్టెంటో అంతే important chart of accounts. Enterprise స్ట్రక్చర్లో ఒక group of company, company codes, business areas, customer amount limit ఇవన్నీ చేసాం. గ్లోబల్ సెట్టింగ్స్లో మన బిజినెస్ ఏ ఫైనాన్షియల్ ఇయర్ ఉపయోగిస్తుంది, ఇండియాదా అదర్ కంట్రీస్దా. తర్వాత డాక్యుమెంట్ టైప్స్ ఏమేమి ఉన్నాయి బిజినెస్లో, ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ ఏమేమి ఉన్నాయి, ఓకే. తర్వాత ఎంప్లాయీస్కి టాలరెన్స్ గ్రూప్ ఏముంది అనేది అన్నీ క్రియేషన్ చేసాము. ఇప్పుడు చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో ఏం చేస్తున్నామంటే మన యొక్క కస్టమర్స్ విత్ ఇన్ the ఇండియాలో అంటే డొమెస్టిక్లో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా. తర్వాత మనం జిఎల్స్ని క్రియేషన్ చేయాలంటే జిఎల్స్కి సంబంధించిన టెన్ డిజిట్స్ నెంబర్ ఇవ్వాలన్నా, సిక్స్ డిజిట్స్ నెంబర్ ఇవ్వాలన్నా. తర్వాత రిటైన్ ఎర్నింగ్స్ ఫైనాన్షియల్ ఇయర్లో ఇయర్ ఎండ్ అడ్జస్ట్మెంట్ చేస్తారు, దానికి సంబంధించిన సెటప్ ఎలా చేయాలి, ఏ విధంగా మనం ఏ చార్ట్ ఆఫ్ అకౌంట్స్కి ఏమేమి అసైన్ చేస్తున్నాం, వీటన్నిటిని చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో మనం క్రియేషన్ చేస్తాం. ఓకే, ఈరోజు చెప్పబోయే థియరీ, టుమారో చెప్పే లైక్ కాన్ఫిగరేషన్ అడిగి బేసిక్ అయిపోతుంది. మీరు చిన్నప్పుడు వన్ టూ త్రీలు ఏబీసీలు ఎలా నేర్చుకుని ఉంటారో ఒక హండ్రెడ్ వరకు, ఏబీసీలు జెడ్ వరకు, అలా ఒక సెటప్ ఇది. ఇవి మూడు సెటప్. ఇవి మూడు చేసిన తర్వాతనే మనము ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి మూడు చేయకుండా నెక్స్ట్ స్టెప్కు మనం ముందుకు పోము. అదే పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్?
Sir.
Sir.
Yeah, చూడండి, chart of accounts. The chart of accounts in S A P is a group of G L accounts that controls the name of general G L master, number of G L master and some control information. It is the grouping of G L accounts that forms the framework of recording accounting transactions in a structured way. ఈ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అనేది గ్రూప్ ఆఫ్ జిఎల్ అకౌంట్స్ అంటాం. ఇవి జిఎల్ మాస్టర్స్ని కంట్రోల్ చేస్తాయి. జిఎల్స్ అంటే ఏంటంటే జనరల్ లెడ్జర్, అంటే ఒక బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ వాటిని రికార్డింగ్ చేస్తుంది. దీన్నే మనం చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అంటాం. బిజినెస్లో మంత్లీ ఏమి ఎక్స్పెన్స్ జరుగుతాయి, ఏమి ఇన్కమ్స్ జరుగుతాయి చెప్పండి ఎవరైనా. మంత్లీ కంటిన్యూగా నువ్వు ఆపినా ఆగకుండా జరిగేది చెప్పండి. Monthly
Receipt payments sir.
తర్వాత కాంట్రా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్.
నెలలో ఏం జరుగుతాయి ఎక్స్పెన్సెస్ చెప్పండి చూద్దాం.
నెలలో compulsory rent, electricity bill, wages, salaries, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్లు, తర్వాత office staff maintenance, office maintenance.
Very good. So salaries, rents, electricity bill, telephone bill, travelling expenses, ఇవన్నీ కంటిన్యూగా మంత్లీ జరుగుతాయి ఎక్స్పెన్సెస్. ఓకే, దీంట్లో మనకు చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో టీ కోడ్ చూడండి. Define posting keys in S A P O B forty one, chart of accounts O B thirteen, assign company code to chart of accounts O B sixty two, define account group in S A P O B D four, retain earning O B fifty three, G L accounts creation F S double zero. Okay, ఇవి T codes. First one, define posting keys in S A P O B forty one. దీంట్లో మనం చేసేది ఏముండదు, ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపి కంపెనీ ఇచ్చేస్తుంది టూ డిజిట్ నెంబర్తో, డెబిట్ ఐదర్ క్రెడిట్ అని ఇచ్చేసి ఉంటుంది. వాటిని జస్ట్ మనం చూసుకుంటాం, బట్ దీంట్లో కూడా మనకి ఎర్రర్స్ వస్తాయి, వాటిని కూడా కరెక్షన్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో మూడు రకాలు ఓబీ థర్టీన్లో operating chart of accounts, group chart of accounts, country specific chart of accounts. What are those? They are first one, operating chart of accounts. They are used to post daily expenses. The accounts in operating chart of accounts could be either expense or revenue accounts, and the information is shared by finance as well as controlling modules. ఒక బిజినెస్లో జరిగే డైలీ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఆపరేటింగ్ చార్ట్ ఆఫ్ కింద రికార్డింగ్ చేస్తాం. Next group group chart of accounts. These are accounts used by entire corporate group. They help in generating reports at the corporate level. ఇప్పుడు ఒక కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయండి, H R department, finance department, marketing department. A department expenses ఆ డిపార్ట్మెంట్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. వాటన్నిటిని మిక్స్ చేసి corporate group entire corporate group show చేస్తుంది. అంటే ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు Tata like Tata company group of company, దాంట్లో Tata Motors, Tata Steel, Tata Salt, Tata Telecom, వీటన్నిటి కలిపితే ఒక గ్రూప్ ఆఫ్ టాటా గ్రూప్. ఆ విధంగా ఇక్కడ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిపితే ఒక group of chart of accounts. ఆ అన్నిటి కలిపి ఒక కార్పొరేట్ జనరేట్ చేస్తుంది రిపోర్ట్.
Country specific chart of accounts. The country chart of accounts in S A P helps to meet the country specific legal requirements. ఇప్పుడు ఇండియాలో అయితే ఆపరేటింగ్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్, ఒకవేళ అదర్ కంట్రీస్ ఏందనుకో అక్కడ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ మనం పాటించాలి. ఓకే, మనం ఇండియాలో ఉండి పని పని చేసినా అక్కడ దేశం యొక్క రూల్స్ రెగ్యులేషన్సే మనం పాటించాలా, ఇండియా అంటే పాటించకూడదు. ఇప్పుడు నువ్వు యూఎస్ఏ కంపెనీల కింద పనిచేస్తున్నావు, ఎక్కడ ఉండి? హైదరాబాద్లో ఉండి పనిచేస్తున్నావు. నువ్వు హైదరాబాద్ అంటే ఇండియాకు సంబంధించిన అకౌంట్స్ పార్ట్ మెయింటైన్ చేయవు నువ్వు. అక్కడ అమెరికాలో ఏ విధంగా అయితే రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా నువ్వు ఇక్కడ పనిచేస్తావు, ఇండియాలో ఉన్నా కూడా. సో అది తర్వాత assign company code to chart of accounts O B sixty two. How to assign company code to chart of accounts in S A P? The chart of accounts must be assign to each company code. మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఏదైతే ఉందో అది మనం కంపెనీ కోడ్కి అసైన్ చేయడం జరుగుతుంది. Define account group in S A P O B D four. An account group is a segregating or grouping similar accounts into single group. Each account group in S A P is assigned to a chart of accounts. ఇది చాలా ఇంపార్టెంట్ ఓబిడి ఫోర్. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఎక్స్పెన్సెస్ ఒకటి ఒకటో నెంబర్ నుంచి వందో నెంబర్ వరకు ఎక్స్పెన్సెస్ క్రియేషన్ చేసుకునే విధంగా నెంబర్ రేంజ్ ఇచ్చుకుంటాం. తర్వాత నూట ఒకటి నుంచి రెండు వందల వరకు ఇన్కమ్స్కి సంబంధించిన జిఎల్స్ క్రియేషన్ చేసుకోవడానికి నెంబర్ ఇచ్చుకుంటాం. రెండు వందల ఒకటి నుంచి మూడు వందల వరకు అసెట్స్ అంటే ఫిక్స్డ్ అసెట్స్ జిఎల్స్ని క్రియేషన్ చేసుకోవడానికి నెంబరింగ్ ఇచ్చుకుంటాం. మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల వరకు కరెంట్ అసెట్స్ సంబంధించిన గ్రూప్స్ క్రియేట్ చేసుకోవడానికి నెంబరింగ్ ఇచ్చుకుంటాం. నాలుగు వందల ఒకటి నుంచి ఐదు వందల వరకు కరెంట్ లైబిలిటీస్ క్రియేషన్ చేసుకోవడానికి నెంబరింగ్ ఇచ్చుకుంటాం. అట్లా ఓబీడీ ఫోర్లో సెటప్ చేసుకుంటాం grouping. Retained earnings O B fifty three. Retained earnings is used to carry forward the balance from one fiscal year to the next fiscal year. You can assign a retained earning account to each profit and loss account in, in the C O A the, to automatically carry forward the balance to the next fiscal year. Okay, balance thirty first మార్చ్లో ఉన్న క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. లాస్ట్లో G L accounts creation F S double zero. ఇక్కడ వీటిని మనం క్రియేషన్ చేస్తాం.
అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కింద ఏమొస్తాయి, అదర్ ఇన్కమ్స్ కింద ఏమొస్తాయి, ఫిక్స్డ్ అసెట్స్ కింద ఏమొస్తాయి, కరెంట్ లైబిలిటీస్ కింద ఏమొస్తాయి, వీటన్నిటిని మనం క్రియేషన్ చేసుకుంటాం. అడ్మిన్ ఎక్స్పెన్సెస్కి ఒక నెంబర్ ఉంటుంది, ఒకటి నుంచి వంద, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒకటి నుంచి వంద వరకు అనుకోండి. అదర్ ఇన్కమ్స్కి వన్ నాట్ వన్ నుంచి టూ హండ్రెడ్ వరకు, టూ not one నుంచి త్రీ హండ్రెడ్ వరకు fixed assets, three not one నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు కరెంట్ లైబిలిటీస్. ఇట్లా జిఎల్స్ని క్రియేషన్ చేసుకోవడానికి ఇండివిజువల్గా సిక్స్ డిజిట్ నెంబర్ లేదా టెన్ డిజిట్ నెంబర్ ఇవ్వచ్చు. ఓకే, ఈ ఎఫ్ఎస్ డబల్ జీరో మనం ఏవైతే క్రియేషన్ చేస్తున్నామో ఇవి ప్రాణం అకౌంట్స్కి, ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ పరంగా. ఓకే, ఇప్పుడు టాలీలో లాగా టాలీలో ఒకే చోటనే అన్నీ క్రియేట్ చేస్తాం. Expense, incomes, purchase, sales, vendors, customers అందరినీ ఒకే చోట క్రియేట్ చేస్తాం టాలీలో. కానీ ఎస్ఏపిలో అలా కాదు. ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్, లైబిలిటీస్, ఇన్కమ్ తర్వాత అసెట్స్ అన్నీ ఒక చోట క్రియేట్ చేస్తాం. వెండర్స్ని ఒక చోట క్రియేట్ చేస్తాం, కస్టమర్స్ని ఒక చోట క్రియేట్ చేస్తాం. ఓకే, ఆ విధంగా దీనికి సెటప్ మారుతుంది. ఓకేనా? ఇది మా సో వీటిని చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అంటాం. క్లియర్? థియరీ థియరీలో ఏమైనా డౌట్ ఉందా? Any one?
Yes.
So tomorrow వీటికి సంబంధించిన లైక్ కాన్ఫిగరేషన్ డిస్కస్ చేస్తాం. చూడండి, జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ అకౌంట్ గ్రూప్స్ ఎలా క్రియేట్ చేస్తాం అనేది. సో లైబిలిటీస్ కింద ఇవన్నీ వస్తాయి. జస్ట్ ఇది ఒక నెంబర్ ప్రీడిఫైన్డ్గా ఉంటాయి, వాటిని మనం తీసుకుంటాం. ఫిక్స్డ్ అసెట్స్ చూడండి, టూ ల్యాక్స్ వన్ నుంచి టూ ల్యాక్స్ హండ్రెడ్ వరకు ఇచ్చారు. Current assets two lakhs one nought one నుంచి టూ ల్యాక్స్ టూ హండ్రెడ్ వరకు, అంటే హండ్రెడ్ హండ్రెడ్ నెంబర్స్ క్రియేట్ చేయొచ్చు. So investment two lakhs nought one నుంచి టూ ల్యాక్స్ త్రీ త్రీ హండ్రెడ్ వరకు. Sales incomes three lakhs one నుంచి త్రీ ల్యాక్స్ హండ్రెడ్ వరకు. Other incomes three lakhs one nought one నుంచి త్రీ ల్యాక్స్ టూ హండ్రెడ్ వరకు. అట్లా ప్రీ డిఫైన్డ్గా సెటప్ చేసి ఉంటారు వాళ్ళు, వాటినే మనం చేసుకుంటాం అంతే. అది ఎలా అనేది టుమారో మనం క్లియర్గా డిస్కస్ చేస్తాం. ఓకే మా, క్లియర్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. అర్థమైనా అర్థమైనాయమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
అర్థమైంది సార్.
యా, మా ఈ లైవ్ అనేవాళ్ళు నేమ్స్ రీనేమ్ చేసుకోండి, నాకు తెలియాలి అవుటర్సా మీరు రెగ్యులరా అని. శ్రీలత నేమ్ రీ రీనేమ్ చేసుకో నువ్వు. తర్వాత నా మధులత మీరు కూడా మీ ఇద్దరు నేమ్స్ రీనేమ్ చేసుకోండి. మీరా ఎవరా అనేది నాకు తెలియాలిగా.
Okay okay sir.
Okay అమ్మా, డన్, బాయ్.